తిరుపతి మొత్తం దొంగోట్లు నిండిపోయింది దొంగోట్ల జిల్లా పెట్టచ్చు దీని పేరు చిత్తూరు జిల్లా తీసేసి తిరుపతి జిల్లా తీసేసి దొంగోట్ల జిల్లా కొత్త పేరు పెడితే బాగుంటుంది నామకరణం చేయమని చెప్పి సీఎం గారిని సిగ్గున రండి అధికారులు ఎంత దారుణం అంటే దొంగల కన్నా ఎర్ర చందనం దొంగల కన్నా దారుణంగా అధికారులు తయారైపోయారు ఈ ప్రభుత్వం నాలుగేళ్లలో చిన్న పిల్లలు స్కూల్ చాపి కొడతారు కదా ఎగ్జామ్స్ అలా అయిపోయి పరిస్థితి వాళ్ళని శిక్షిస్తా ఉంటాం సస్పెండ్ చేసే అసలు చిన్న నేరం చేస్తేనే జైల్లో పెడతారు ఉదాహరణకి తిరుమలలో మనం చూస్తూ ఉంటాం దేవుని ప్రసాద్ లట్లు రెండు బ్లాక్ అమ్ముకున్నా పట్టుకున్నా పత్రంలో జైల్లో ఉంటాడు ఇలాంటి సస్పెన్స్ తిరిగిపోదు వీళ్ళు జైల్లో పెట్టాలి ఎవరైతే దొంగ నోట్లు దొంగ ఓట్లు విషయంలో గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్రంలో కానీ తిరుపతిలో జరుగుతున్న ఇష్యూ దేశం అంతా చూస్తున్నా రాష్ట్రం అంతా చూస్తున్నా నిన్నటి నిన్న తాజాగా మేము గతంలో చెప్పాం గిరీష గారు ఒకరే కాదు దీని అనగా ఇంకా చాలా మంది ఉన్నారు కమిషనర్ అసిస్టెంట్ కమిషన్ అప్పటి అందరూ ఉన్నారని చెప్పాం చూసారా నిన్న తాజాగా చంద్రబాబు బయటపడ్డాడు విధంగా హరిత గారు కూడా ఉన్నారు ఎంక్వైరీ చేయండి ఆమె ఏమేమి తిన్నట్టు మీకు కంప్లైంట్ ఇచ్చింది దొంగన మీరు దొంగతనం చేయించి మీకు కంప్లైంట్ ఇచ్చింది అత్యస్పదంగా ఉంది ఒకటి చెప్తున్నాం ఈరోజు దొంగతనం చేసి దొంగ మీరు దొంగన తిరుపతిలో ఎంపీ ఎలక్షన్ లో రెండు వేల ఇరవై ఒకటి ఎంపీ ఎలక్షన్ లో ముప్పై ఎనిమిది వేల దొంగోట్లు ఆయన ఐడి ఆయన లాగిన్ ఆయన పాస్వర్డ్ ద్వారా చేశాడని చెప్పి అందరూ చెప్తున్నాము గతంలో చెప్పుకోము కేసులు వేసాము చివరికి ఎలక్షన్ ముందు ముందు బయటపడ్డాయి అదే లాగిన్ లో జరిగినట్టు ఆ లాగిన్ ఐడి ఎవరిచ్చారు అసలు కాదు ఆయనకేం సంబంధం ఎన్నికల అధికార ఆయనకు ఆ హోదాని ఇవ్వలేదంట ఆ హోదా ఇవ్వకపోయినా ఆయన సొంతంగా హోదా క్రియేట్ చేసుకుని ఎలాగో మంచి ఎన్నికల అధికారం చెప్పుకోవాలి ఎక్కడ చెప్పుకోకుండా పనిగా ఇచ్చినట్టు తిరుపతిలో ఎంత విడిగా స్థానిక ఎమ్మెల్యే కావండి ఇక్కడ మంత్రి గారు కానివ్వండి పెద్దిరెడ్డి గారు కానివ్వండి వీళ్ళ అన్నుదండలు చూసుకొని చాలా దారుణంగా తిరుపతిలో దొంగోట్లు వేయించుకొని మొన్న ఎంపీ లక్ష్యం గెలిచారు ఎంపీ మేము గతంలో చెప్పాం ఆయన తిరుపతికి మాత్రం ఎంపీ కాదు రాయలసీమ కంటే ఎంపీ ఏకైక ఎంపీ అని చెప్పాం అది నిజమే కదా ముప్పై ఎనిమిది వేల ఓట్లు దొంగోట్లు వేయించుకొని ఎలక్షన్ లో మొత్తం వన్సైడ్ చేయించుకొని ఈ రోజు ఒకటే చెప్తున్నాం మేము అయిపో నా గురించి మాట్లాడుతూ కూడా చెప్తున్నాం ఇప్పుడు తిరుపతిలో ప్రతి ఇంట్లో కొన్ని కొన్ని చోట్ల ప్రతి సందులో ఒక్కొక్క ఇంటికి ఆరు ఓట్ల పది ఉన్నాయి ప్రతి వైసీపీ నాయకుడు కార్పొరేట్ నుంచి పది ఓట్లు ఖచ్చితంగా ఉన్నాయి ఒక వార్డు లో మూడు వందల యాభై పన్నెండు ఎక్స్ట్రాగా నాలుగు వందల ఓట్లు ఉన్నాయి ప్రతి వైసీపీ ఇరవై ఇరవై ఓట్లు పది పది ఓట్లు ఒక ఇంట్లో ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ కూడా గత మున్సిపల్ కమిషనర్ హరిత ఆధ్వర్యంలో జరిగినది పక్కాగా చెప్తున్నాం ఎలక్షన్ కమిషన్ గారి సీరియస్ గా తీసుకొని విచారించాలి మేము చెప్పాం జాబితా విడుదల చేయకండి అని చెప్పాం అది విడుదల చేసేశారు కానీ మళ్ళా చూసాం దాంట్లో కూడా చూస్తే ఇప్పటికీ ముప్పై వేల ఇరవై వేల ఓటు దొంగ ఓట్లున్నాయి తిరుపతిలో అవన్నీ ప్రతిరోజు ఇంటిని తిరుగుతున్నాం సర్వే చేస్తున్నాం ప్రతి ఇంటికి పోయిన చచ్చిపోయిన వాళ్ళ ఓట్లున్నాయి ట్రాన్స్ లో ఓట్లున్నాయి పాకిస్తాన్ లో ఆఫ్ఘనిస్తాన్ లో ఏడు ఓట్లు ఉన్నాయి ఏంటి పరిస్థితి అర్థం కాలేదు ఇవన్నీ ఎలా వచ్చిందంటే గత కమిషనర్ గారు దొంగోట్లు ఎక్కించారు ఆయన లాగలు జరిగింది విచారించండి అలాగే ప్రజలని అమాయకులు ఏదో బస్సులు పెట్టారు ఓట్లే చూపారు ఈ విషయంలో అధికారులను బలు కోసం చేశారు అసలు నిధులు ఎవరు దీంట్లో మన జిల్లా మంత్రి మన రెండు జిల్లాల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర గారి హయాంలో జరిగింది ఈ ఎలక్షన్ జరిగింది ఆయన హయాంలో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటారా చర్యలు తీసుకుంటారా ఎలక్షన్ కమిషన్ ఈ ఐక్యంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఈ తిరుపతి పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి మంత్రి పెద్దరెడ్డి మిదిని రెడ్డి సమక్షంలో జరిగిన ఎలక్షన్ కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఎలక్షన్ లో పోటీ చేయముడు చెప్పి ఏమైనా చర్యలు తీసుకుంటారా వాళ్ళ ఎలక్షన్ కి పోటీ చేయడానికి అనారోగ్య కాబట్టి ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకోవాలి దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది లేదు మేము దొంగ ఓట్లు ప్రోత్సహించలేదు దొంగ ఓట్లు అధికారే సృష్టించారు ప్రజల నుంచి ఓట్లేశారని చెప్పి పెద్దిరెడ్డి గారు కానీ వాళ్ళ కొడుకు కానీ లేకపోతే ఇప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి కానిపాకుల్లో ప్రమాదం చేసి చెప్పగలరా మేము దొంగ ఓట్లు వేయలేదు